ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో వ్రాయబడిన మాట, రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను. ఇది వాగ్దానం. ప్రస్తుతం మనం వెలుచున్నటువంటి రోజులన్నీ కూడా శోధన గల రోజులు. ఆ శోధన వచ్చినప్పుడు సహజంగా ఎవరైనా కానీ, అది అన్యజనులు కానీ ఆత్మీయులైన విశ్వాసులు కానీ, ఆ శోధన వచ్చినప్పుడు ఆ శోధనలో తొలగిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే శోధన ఏం చేస్తుంది? మనిషిని తొలగిపోయేటట్లు చేస్తుంది. విశ్వాసములో నుండి, పరిశుద్ధతలో నుండి, దేవుని ప్రేమలో నుండి, భక్తిలో నుండి, విలువైన సంఘాల్లో నుండి, సేవకులలో నుండి తొలగేటట్లు చేస్తుంది. ప్రభు ఈ రోజు మీతో చెప్తున్న మాట ఏమిటంటే, ఆ శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను. నేను నీ కుటుంబాన్ని కాపాడబోతున్నాను.